K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు 15వ తారీఖు సెప్టెంబరు నెల 2025వ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం, తిథి అష్టమి, ఉదయం 6:36 వరకు, తదుపరి నవమి రాత్రి తెల్లవారుజామున 4:38 వరకు. వారం సోమవారం. నక్షత్రం మృగశిరా నక్షత్రం ఉదయం 11:48 వరకు. వర్జ్యం రాత్రి 7:46 నుండి 9:17 వరకు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.